జై బాలయ్య. సినిమా ఫస్ట్ హాఫ్లో కరెంట్ అఫైర్స్ గురించి చెప్పాడు. అంటే మన nellore జిల్లాలో ఇప్పుడు గంజాయి మత్తులో పిల్లకాయలు ఎంతమంది నాశనం అయిపోతున్నారు. చిన్నదానికి పెద్దదానికి బైక్ పక్కన పక్కన పెట్టరా అని దానికి మర్డర్ చేయడం కానీ, మొన్న చూస్తే బస్సు కండక్టర్ పక్కనే రే ట్రాఫిక్లో తీరా అని చెప్పి ఆ గంజాయి మత్తులో ఎంతోమంది యూత్ నాశనం అయిపోతున్నారు. దాని గురించి బాలయ్య నీట్గా క్లియర్గా ఫస్ట్ హాఫ్లో అద్దరగొట్టుగా చెప్పాడు.
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
నిజం చెప్పాలంటే నేను ఫస్ట్ ఇంటర్వెల్ తర్వాత వచ్చిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు నేను నా ట్రాన్స్లో లేను. నిజంగా బోయి బోయి బోయపాటి పేరు కూడా మార్చేస్తున్నాం. ఇక్కడ నుండి నందమూరి బోయపాటి సీనిగా మార్చేస్తున్నాం. నై నైంటీ నై నైంటీస్లో నైంటీస్లో నరసింహనాయుడు సమరసింహారెడ్డికి బి గోపాల కెట్టో మా ట్వంటీ సెంచరీకి వచ్చేసరికి మా యూత్కి, మా నాన్నగారు ఫ్యాను బాలయ్య ఫ్యాను, నేను ఎన్టీఆర్ ఫ్యాను, నేను బాలయ్య ఫ్యానే. మాకు వచ్చేసరికి బోయపాటి సీను అండ్ బాలయ్య కాంబినేషన్లో అసలు ద దద్దరిల్లిపోయింది సినిమా. నిజంగా సనా సనాతన ధర్మం గురించి చెప్పడం కాదు, చూపించడం కాదు, సనాతన ధర్మం గురించి అందరూ పాటించాలని చెప్పి సినిమాలో చూపించాడు. జై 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 అఖండ అని కూడా వస్తుంది. ఖచ్చితంగా యూత్కి అందరూ చెప్తున్నాను, పోలీస్ డిపార్ట్మెంట్కి అందరూ చెప్తున్నాను, గవర్నమెంట్కి కూడా చెప్తున్నాను.
అఖండ పరమశివుడు.
నా ఒక్క నిమిషం అన్న, ఖచ్చితంగా ఈ గంజాయి మీద అరికట్టాలని చెప్పి నిండు ప్రాణం పోయింది. అన్నకు మా అన్నకు మేము ప్రాణాల సానుభూతి జరుపుకుంటున్నాము. బాలయ్య బాబు చెప్పినట్టు పోలీస్ డిపార్ట్మెంటే తీసుకోవాలి, గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి తీసుకోవాలి, nellore ని మళ్ళీ ప్రశాంతంగా తీసుకురావాలి. మొన్న చంద్రబాబు నాయుడు గారు గారు కూడా చెప్పారు, nellore కానీ విజయనగరం కానీ nellore కానీ విజయనగరం కానీ ప్రశాంతమైన ప్రశాంతంగా ఉంటుందని చెప్పి చెప్పాడు. రెండు జిల్లాలు మళ్ళీ ఆ nellore ని ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ఆ ప్రశాంతతని తీసుకురావాలని. ఇంకోటి కూడా చెప్తున్నాను, రివ్యూస్ కానీ ఎవరన్నా కానీ నెగిటివ్ ఇచ్చినా వాళ్ళకి ఇచ్చిన కారు కూతలు కూస్తే కపాలం పగిలిపోద్ది. అది సౌండ్ కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్కి నవ్వుతావో ఏ సౌండ్కి నరుకుతానో నాకే తెలియదు కొడక, నీ ఊహ కూడా అందదు. ఒక ఒక నందమూరి అభిమానిగా చెప్తున్నాను, సినిమా బ్లాక్ బాస్టరు, తాండవం అంతే, అఖండ తాండవం.
ముందుగా జై బాలయ్య. ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు ఈ సినిమాని అయితే చూడాలి.
అఖండ రుద్ర తాండవం. జై బాలయ్య, ఓం నమ శివాయ.
Nandamuri Seenu super, Nandamuri Seenu, Nandamuri Seenu super. అంతే, నేను మాటలు లేవు.
మాటల్లో ఆ తమ్ముడు ఆల్రెడీగా మా నందమూరి తమ్ముళ్ళే నందమూరి సీను. అబ్బా
వద్దని పెట్టట్లా సౌండ్.
శివుని ఉగ్రరూపం చూశాను.
జై బాలయ్య, జై బాలయ్య,
బ్లాక్ బస్టర్.
జై బాలయ్య.
బాలయ్యతో పెట్టుకుంటే.
అఖండ తాండవం. అసలు ఆడ తమ్ముడు ఏం ఏం దాకా కొట్టాడు అర్థం కావట్లా. కొడుతుంటే బాక్సులు పగిలిపోతున్నాయి. ఆడ బాగా పడుతుంటే మాకు దిగుతున్నాయి బుల్లెట్లు, ఆడ పేరు దిగుతున్నాయి. ఏం దాకా కొడుతున్నాడు అర్థం కావట్లా. Hero Honda Splendor Balayya Babu అంటే అంబులెన్స్ రెడీ చేయాలి కదా.
సూపర్ సినిమా అఖండ తాండవం. జై బాలయ్య.
నిజంగా చాలా అంటే చాలా బాగుంది ఈ సినిమా. అందరూ వచ్చి క- తప్పకుండా చూడొచ్చు. మనలోని ధైర్యాన్ని కూడా పెంచుతుంది. సనాతన హైందవ ధర్మం కూడా మనలోని పెంచ పెంచడానికే ఈ సినిమా అనేది చూపించారు. ఒక్కసారి అందరు జై బాలయ్యనండి.